గత వైసీపీ పాలనలో ప్రపంచ ప్రసిద్ధిగాంచిన తిరుమల కాటేజీల్లో గదుల కోసం భక్తులు డిపాజిట్లు చేసిన సొమ్ము జగన్ అండ్ కోకు చేరిందని జనసేన పార్టీ స్థానిక నేత కిరణ్ రాయల్ ఆరోపించారు. బుధవారం ఉదయం Tirupati ప్రెస్ క్లబ్లో కిరణ్ రాయల్ మీడియాతో మాట్లాడారు.
టీటీడీ డబ్బులు, భక్తుల డబ్బులు కొట్టేస్తున్న రూముల పేరుతో అది పెద్ద స్కాము. డబ్బులు ఆడికి పోతా ఉందని అడిగితే ఆ రోజు ఉన్న ప్రభుత్వంలో ధర్మారెడ్డి కానివ్వండి, అక్కడ ఉన్న అధికారులు కానివ్వండి, నా మీద 1 టౌన్లో 2 టౌన్లో కేసు కట్టినారు. ఏ టౌన్లో తెలియదు, ఎందుకంటే చాలా కేసులు కట్టినారు కాబట్టి గుర్తులా. కేసు కట్టారు నా మీద, పిలిపించి స్టేషన్ బెయిల్ ఇచ్చి పంపించారు. అంటే ఏంటి నీ ఇప్పుడు అడిగేది ఏమంటే, ఉదారగా ఒక ప్రైవేట్ బ్యాంక్కి గత ప్రభుత్వంలో అండర్ కంట్రోల్ కింద ఇచ్చారు. ఒక రోజుకి ఎలాగైనా 50 నుంచి 60 లక్షలు తిరుమల రూములు డిపాజిట్స్ ఉంటాయి. దాన్ని 10 రోజులకి వాడుకుంటారు. 10 రోజులకో 15 రోజులకు వాడుకొని అకౌంట్లోకి వస్తుంది అంటారు. ఎవరైనా సరే ఇక్కడ మీడియా మిత్రులు చాలామంది రూములు తీసుకున్నారు. ఎవరికైనా అకౌంట్లో వచ్చిన దాఖలాలు ఉన్నాయా? ఎక్కడో 10 మందిలో ఒకరికి వచ్చేది, 9 మందికి ఎగ్గొట్టేవాళ్ళు. ఉదాహరణకి 500 రూపాయలు రూమ్ తీసుకుంటామండి భక్తుల్ని, నేను 500 రూమ్ తీసుకుంటా, 500 డిపాజిట్ ఆన్లైన్లో కడతా, తిరిగి 500 వచ్చే వరకు నేను ఫోన్ చూసుకుంటా కూర్చుంటాను 10 రోజుల. 500 ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వస్తుంది సార్. దేవుని ఉండిలో పోయింది అనుకుని ఈ ఉండిలో పోయింది అనుకుంటాం మనం అందరం. దేవుని ఉండిలో వేసాంలే పోతే 500 పోయింది అనుకుంటారు. కానీ అది పోయేది దేవుని ఉండిలో కాదు, జగన్ ఉండిలోకి. దేవుని ఉండిలో అనుకుని భక్తులందరూ వదిలేశారంట, జగన్ ఉండిలోకి పోయిందంతా. దీని మీద విచారణ కోరుతున్నాము. గత ప్రభుత్వం 3 సంవత్సరాలు టీటీడీలో తిరుమల Tirupati దేవస్థానం పద్మావతి కానివ్వండి, ఎంబీసీ, సిఆర్ఓ కౌంటర్, ఏఆర్పి కౌంటర్లో రూములు ఇచ్చారు. ఆ రూములన్నీ కూడా డిపాజిట్ తిరిగి వచ్చాయా? ఎంతమంది తిరిగి ఇచ్చారు? ఎంతమంది కంప్లైంట్లు ఉన్నారు? దేశవ్యాప్తంగా ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులందరూ కూడా ఈ విషయం మీద మాట్లాడాల్సిన అవసరం ఉంది. చాలామంది గత ప్రభుత్వంలో మమ్మల్ని అడిగితే భయంగా ఉంది, మా మీద కేసులు పెడతారేమోని. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చింది, మా ప్రభుత్వంలో మీకు భక్తులకి న్యాయం చేయాల్సిన బాధ్యత మాకుంది. ఖచ్చితంగా మీ అందరికి కూడా మీ డబ్బులు వచ్చిందలా చూసుకోండి, లేకపోతే రండి తరలిరండి తిరుమలకి. ఎందుకంటే అది మన డబ్బు. వెంకటేశ్వర స్వామికి వెళ్తే పర్లేదు, జగన్ ఖాతాలోకో ధర్మారెడ్డి ఖాతాలోకో పోయింది అది. ఒక ప్రైవేట్ బ్యాంకు రోజుకి 50 నుంచి 60 లక్షలు తిరుమల Tirupati డబ్బులు ఆ బ్యాంక్ వెళ్ళడం, వాళ్ళు 15 రోజులు 20 రోజులు ఆ బ్యాంకులో డబ్బులు పెట్టుకొని వడ్డీకి తిప్పుకోవడం, ఆ వడ్డీ టీటీడీలోకి వచ్చిందా, వెంకటేశ్వర స్వామి ఖాతాలోకి చేరిందా?